Hey guys, welcome back to our channel. Guys, మనకు ఇప్పుడు pm kisaan అమౌంట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి అయితే మ్యాక్సిమం అందరికీ pm kisaan అమౌంట్ అయితే క్రెడిట్ అయితే అవ్వడం జరిగింది. మీకు pm kisaan అమౌంట్ క్రెడిట్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి మీరు నేను చెప్పిన విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు pm kisaan అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే ఎంటర్ కావండి. దాని తర్వాత నేను ఇక్కడ స్క్రీన్ పై మీద చూపిస్తున్న ఆప్షన్ల వైజ్ మీరు క్లిక్ చేసి అక్కడ బెనిఫిషరీ డీటెయిల్స్ అనేది మీకు చెకింగ్ స్టేటస్లో అయితే కనపడుతుంది. ఒకవేళ మీకు కూడా pm kisaan అమౌంట్ అయితే క్రెడిట్ కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే కలవండి. మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు నేను చెప్పిన మూడు డాక్యుమెంట్లు అయితే కరెక్ట్గా తీసి వెళ్ళండి. First of all Aadhaar card, అదేవిధంగా మీకు సంబంధించిన మీ ల్యాండ్కి సంబంధించిన వచ్చేసి పాస్బుక్ పుస్తకం, అదేవిధంగా వచ్చేసి మీ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఎత్తుకొని పోండి అతని దగ్గరికి. అతని దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత మ్యాక్సిమం అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితే మీకు సంబంధించిన ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తాడు. గాయస్, ఈ రోజుటికంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.